నాయకత్వం, నాయకత్వం, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ.
జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం, నాయకత్వం, సీతక్క నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం, సునీలన్న నాయకత్వం, సునీలన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్. మా మోర్తాడ్ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున బీసీల తరఫున పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే నిన్న అసెంబ్లీలో నలభై రెండు శాతం స్థానిక ఎలక్షన్లు అయితేనేమి, ఉద్యోగులు అయితేనేమి, ఏ ఏ రిజర్వేషన్ అయినా కానీ నలభై రెండు శాతం అమలు కావాలని అసెంబ్లీకి ఏదైతే పాస్ చేసిర్రో వారికి ఈరోజు పాలాభిషేకం చేసి మా మోర్తాడ్ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున బీసీల తరఫున సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
స్థానికల్లో ఎన్నికల్లో కానీ విద్యలో కానీ ఉద్యోగులలో బీసీలకు జరుగుతున్న అన్యాయాల పైన ఒక రెడ్డి అయిన రేవంత్ రెడ్డి గారు కూడా బీసీల గురించి ఆలోచించి ఎస్సీ ఎస్టీ ఓసీలకు కూడా రిజర్వేషన్ దొరుకుతుంది కాబట్టి వీళ్ళకు కూడా బీసీలకు ఇరవై రెండు శాతం ఇరవై ఏడు శాతం ఇస్తున్నారు కాబట్టి ఇది తీవ్ర అన్యాయం బీసీలకు జరుగుతుంది కాబట్టి నలభై శాతం బీసీలకు ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి ఏదైతే తీర్మానం చేసి ఏదైతే గతంలో క్యాబినెట్ ఆమోదం తెలిపి గవర్నర్కు పంపడం జరిగింది. గవర్నర్ దాన్ని పెండింగ్లో పెట్టడం జరిగింది. దాంతోపాటు రాష్ట్రపతికి పంపడం జరిగింది. దీన్ని పార్లమెంట్లో బిల్లు పెట్టాలని చెప్పి గతంలో మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఢిల్లీలో జంతర్ మంతర్లో ధర్నా చేయడం జరిగింది. అందులో నేను కూడా పాల్గొన్నాం. తర్వాత ఎంత చెప్పిన వాళ్ళు నలభై శాతం రిజర్వేషన్ బీసీలకు ఇవ్వడానికి బీజేపీ కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా లేదని మాకు తెలిసింది. అయినా కానీ మళ్ళీ నిన్న నిన్న అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా నలభై శాతం బీసీల రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి బిల్లు ప్రవేశపెట్టి ఆమోదించి గవర్నర్ పంపడం జరిగింది. మా విజ్ఞప్తి, బీసీల తరఫున విజ్ఞప్తి ఏంది అని అంటే, ఏదైతే గవర్నర్ పంపిండో ఈ బిల్లు బీసీ నలభై శాతం బిల్లు, దాన్ని గవర్నర్ ఆమోదించి రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో మా అందరికీ నలభై శాతం రిజర్వేషన్ వచ్చే విధంగా కృషి చేయవలసిందిగా కోరుచున్నాం. లేదు అనే ఎడల మా కాంగ్రెస్ పార్టీ తరఫున బీసీల పక్షాన పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
జై కాంగ్రెస్.
జై.